అంతేకాదు కైకేయికి ఏదో మూడు గా- వరాలు, మూడా రెండా?
రెండు వరాలు, రెండు రెండు వరాలు ఇచ్చాడు.
ఓకే, రెండు వరాలు. ఆ, ఓకే,
పెళ్లి చేసుకునే సమయంలోనే నీకు పుట్టబోయే అంటే ఆ తండ్రికి అనమాట, కై కేక మహారాజుకి వాగ్దానము చేస్తాడు, నీ కూతురికి పుట్టబోయే కొడుకుని రాజపట్టాభిషేకము చేస్తాను అని మాట ఇచ్చాడు.
అదే. ఉమ్, ఉమ్,
ఇవన్నీ దాన్ని కలగా పులగము చేసి రాముడికి రాజపట్ట రాజకాంక్ష ఉంది, మంథర చెప్పింది.
ఉమ్,
అప్పుడు కదా ఈ కైకేయి అడిగింది. మళ్ళీ అదే మాట అంటాను, వీళ్ళు రామాయణం చదవలే.
ఉమ్,
దేనికంటే కైకేయి ఈ మాట విన్నప్పుడు మంథర నుంచి కైకేయికి రావాల్సిన ఫస్ట్ రియాక్షన్ ఏంటి? నా కొడుక్కి కదా చేయాల్సింది, రాముడికి చేయడం ఏంటి అని అటు రియాక్ట్ అవుతుందా?
ఉమ్, అవును.
ఎంత మంచి మాట చెప్పావు మంథర అని మెళ్ళోంచి అమూల్యమైన నగ తీసిస్తుందా
ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే Hundred percent.
అనుకుందాం. అట్లీస్ట్ మీద ఫస్ట్ రియాక్షన్ కదా. పోనీ మర్చిపోయింది అనుకుందాం కైకేయి రామయ్య మీద ఉన్న వ్యామోహంతో.
ఓకే. ఉమ్.